Welcome back to my channel Lucky Mintu Yadav. ఈరోజు బీరకాయ కూర వండుదామని చెప్పి బీరకాయలు తీస్తే ఒక బీరకాయ అయితే చేదైపోయిందండి. అందుకని చెప్పి నేను ఏం చేస్తున్నానంటే బీరకాయలోనే రెండు టమాటాలు, ఒక రెండు బంగాళదుంపలు వేసి కూర వండుదామని చేస్తున్నాను. నేను ఎలా వండుతాను ఏంటి అనేది చూపిస్తాను. బీరకాయ కూర మగ్గితే కొంచెం కూడా కాదు కదా, అందరికీ సరిపోను వండాలంటే మరి ఏదో ఒకటి దానికి కాంబినేషన్ పెట్టి వండాలి కాబట్టి నేను ఆలు కాంబినేషన్ పెట్టి వండుతున్నాను. చూస్తూ ఉండండి. ఫస్ట్ ఆనియన్ పచ్చిమిర్చి అయితే కట్ చేశాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసి ఎలా తాలింపు వేస్తాను అనేది కూడా చూపిస్తాను. పాన్ పెట్టుకోండి, స్టవ్ ఆన్ చేసుకొని సరిపడా ఆయిల్ వేసుకోవాలి. సరిపడా ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు ఇందులో తాలింపు దినుసులు వేసుకోవాలి. కరివేపాకు నేను ఇప్పుడైతే వేయను, ఎండింగ్లో వేస్తాను పచ్చి కరివేపాకు. ఇప్పుడు ఇందులో ఆనియన్ పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత టమాటా వేస్తాను. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా ఈ ఆనియన్స్తో పాటే మంచిగా దోరగా వేయించుకోండి, కొంచెం కలర్ రావాలి. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు, కళ్ళుప్పు వేస్తున్నా, ఎందుకంటే బీరకాయలు వేస్తాను కాబట్టి మెల్ట్ అయిపోయిద్దని. అలాగే పసుపు కూడా వేసుకోండి. వీటిని బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత టమాటాలు వేసుకోవాలి ఇందులో. ఇవి ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇందులో వే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు. అల్లం వెల్లుల్లి పేస్ట్ లేని వాళ్ళు చిన్నులపై దంచి వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. వీటిని కూడా దీనికి మంచిగా పట్టేలాగా కలుపుకోవాలి ఇలాగా. ఇది మగ్గేలోపు ఈ బీరకాయ ముక్కల్ని కట్ చేసి పెట్టేసుకుంటాను. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇందులో టమాటా ముక్కల్ని వేసుకోవాలి. దీన్ని కూడా బాగా మగ్గించుకోవాలి ఇందులోనే. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకోండి. వేసుకొని మంచిగా కలబెట్టుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఎప్పుడైనా బీరకాయలు చేదైనప్పుడు అది అటు ఇటు కాకుండా అయిపోతుంది కదా, వండడానికి సరిపోదు కదా, అందుకని చెప్పి ఇలా ఈ ఇలా ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా.
కొంచెం సేపు మూత పెట్టేసి మగ్గించుకోవాలి. మూత పెట్టేసండి కొంచెం సేపు ఇలా. ఒకసారి మూత ఓపెన్ చేసి ఓపెన్ తీసి చూద్దాం. వాటర్ మొత్తం బీరకాయలో ఉండే వాటర్ మొత్తం వచ్చేసినాయి బయటికి. ఇంకా కొంచెం సేపు దీన్ని మగ్గించుకుందాము. కొంచెం మగ్గిన తర్వాత కారం వేసుకోవాలి. మళ్ళీ కొంచెం సేపు మూత పెట్టేసి మగ్గించేద్దాము. కారం వేసుకోవాలి. మా కొడదాం లక్కని. ఇప్పుడు ఇందులో కారం వేసుకోండి, మీ టేస్ట్కి సరిపడా కారం వేసుకోండి. కారం వేసుకొని బాగా కలబెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో కరివేపాకు అయితే వేసాను, పచ్చి కరివేపాకు. కరివేపాకు కూడా వేసుకొని మంచిగా కలుపుకోండి, చికెన్ లాగా ఉంటుంది కర్రీ. వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే మీరు లైక్ కానీ కామెంట్ కానీ ఇస్తే మన ఛానల్ని ఇంకా చాలామందికి రీచ్ అవుతాయి మన వీడియోస్ అనేవి. ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి. Thank you for watching my channel. Bye bye.